హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము అరటి పువ్వుతోటి ఫ్రై చేసుకుందామండి. అరటి పువ్వు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇదిగోండి అరటి పువ్వు నేను మొత్తం ఒలిసి పెట్టేశాను. అరటి పువ్వు ఇదిగోండి ఇట్లా ఒలిసి పెట్టేసుకోవాలి మొత్తము. కొంచెం పెద్ద పువ్వు అండి ఇది, ముదురు పువ్వు, బాగా ముదిరిపోయినాయి అనమాట. అందుకే కొంచెం చివరి నల్లగా వచ్చింది, అయినా పర్వాలేదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా ఒలిసి పెట్టేశాను నేను. పెద్ద పువ్వులకి ఏంటంటే లాస్ట్ కొంచెం ఫస్ట్ నల్లగా అవుతుందండి, అయినా పర్వాలేదండి, టేస్ట్ బాగుంటుంది. నల్లగా అయినంత మాత్రం ఏం కాదు. ఇదిగోండి నేను మొత్తం ఇట్లా ఒలిసి పెట్టేశాను. ఒలవటం కూడా చూపించాను నేను, పెడతాము ఇప్పుడు. ఇదిగోండి చూసారా, ఇట్లా ఒలుసుకోవాలి మొత్తము. ఇప్పుడు ఇది ఎలా చేయాలో ఫ్రై చూపిస్తాను నేను ఇప్పుడు. ఇదిగోండి మొత్తం ఒక గిన్నెలో వేసుకోవాలి. మనం ఫస్ట్ ఉడికించుకోవాలండి. కొంచెం జిగురు ఉంటుంది కదా అరటి పువ్వుకి, అందుకని జిగురు పోవడానికి బాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి ఒక స్పూన్ పసుపు, పసుపు వేసి ఉడికించేసుకోవాలండి, ఆ జిగురంతా పోతుంది. ఒక స్పూన్ సాల్ట్ అండి. మనము మజ్జిగతో ఉడికించుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, జిగురు మొత్తం పోతుందండి. ఇదిగోండి నేను మజ్జిగ చేసేసాను. పెరుగుతోటి మూడు స్పూన్లు పెరిగేసుకొని ఇట్లా మజ్జిగలాగా చేసుకొని ఈ మజ్జిగతోటి మనం ఉడికించేసుకోవాలండి. ఇదిగోండి మజ్జిగ అంత ఇట్లా పోసేసుకొని ఒకసారి ఇట్లా కిందకి పైకి అనేసుకోండి. ఈ పసుపు ఉప్పు కూడా కలిసేటట్టుగా తొందరగా ఉడికిపోతుందండి, అటుకు టైం కూడా పట్టదు. ఇదిగోండి ఇట్లా ఉడికి ఉడికిపోయిన తర్వాత చూపిస్తాను. మళ్ళీ పొయ్యి పెట్టేస్తున్నాను ఇప్పుడు నేను దీన్ని. ఇదిగోండి నేను స్టవ్ మీద పెట్టించాను. మనకు పది నిమిషాల్లో ఉడికిపోతుందండి. మనం ఉడికిచ్చేసుకుందాం, ఉడికినాక చూపిస్తాను. ఇదిగోండి అరటి పువ్వు బాగా ఉడుకుతుంది కదా, చూసారు కదా. ఇంకొంచెం ఉడకాలండి. ఇది ఉడికేటప్పుడు ఇక మనము దీంట్లోకి మనం కారం పట్టేసుకుందాం. పచ్చికారం వేసుకోవాలి, పచ్చికారం పట్టుకుందామండి ఇప్పుడు మనము. ఇదిగోండి రెండు చెక్క ముక్కలు, ఒక ఆరు మిరియాలు, ఒక నాలుగు లవంగాలండి. ఎక్కువ అవసరం లేదు మసాలాలు, బాగుంటుంది టేస్ట్. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక రెండు స్పూన్లు నూగులు వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు నువ్వులు, పచ్చివే ఫ్రై చేయ అవసరం లేదు, మళ్ళీ మనకు ఫ్రై అయిపోతుంది. ఇది ఒక టిప్పు తిప్పుకొని వచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసి పట్టేసుకున్నామండి. ఇది పట్టుకొని వస్తాను. ఇదిగోండి ఇప్పుడు ఇట్లా కోర్సుగా పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి కొంచెం అల్లము, కొంచెం ఎల్లిపాయ రెబ్బలు, అల్లము ఎల్లిపాయ రెబ్బలు మనకు వేసుకొని పచ్చిమిరపకాయలు అండి. నేను ఒక ఇరవై దాకా తీసుకున్నాను. ఇంకా ఎండు కారం ఏమి వేయను, పచ్చికారంతో చేసేస్తాను ఈ ఫ్రై. ఇప్పుడు ఇది ఇట్లా మిక్సీ పట్టేసుకుందాము. చాలా బాగుంటుందండి పచ్చికారంతో ఇట్లా చేసుకుంటే. ఇదిగోండి ఇట్లా పట్టేసేసుకున్నాను. ఇట్లా పట్టేసుకోవాలి. ఇట్లా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అరటిపువ్వు చూసుకుందామండి.
ఇదిగోండి, మనకి ఉడికింది తెలిసిపోతుంది. ఊకనే ఒకటి ఇట్లా పట్టుకొని చూస్తే తెలిసిపోతుందండి. ఇదిగోండి, మెత్తగా ఉడికిపోయింది కదా, అర్థమవుతుంది ఉడికిన ఉడికిపోయిందని. ఇప్పుడు మనం గ్యాస్ ఆపేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా ఒకటి జాలి గిన్నెలో మనం వడపోసేసుకోవాలండి వాటర్ అంతా. చూసారు కదా, ఇగో ఇట్లా వస్తాయండి నీళ్ళు. మనం అందుకే మజ్జిగ పసుపు ఉప్పేసి మనం ఉడకబెట్టేసుకుంటే ఇగో ఈ కలర్లో వస్తాయండి వాటరు. ఇవన్నీ పారబోసేసేయాలా. ఇప్పుడు మంచిగా ఉంటుంది ఇది. మనము నూరేసుకొని దంచుకుందామండి మిక్సీలో. కొంతమంది కట్ చేసేసి చేస్తున్నారు, మనం దంచుకొని బాగా గట్టిగా పిండుకొని చేసుకుంటే బాగుంటుంది. పొడి పొడిలాడుతా కూర టేస్ట్ బాగుంటుంది, ఎగ్ ఫ్రై లాగా అనిపిస్తుంది అండి మనకి. ఇప్పుడు మనం నూరుకుందాం. అంటే నేను శుభ్రంగా రోలు కడిగి ఆరపెట్టేసుకున్నాను. కొంచెం కొంచెం వేసుకొని దంచేసుకుందామండి. ఇట్లా ఇట్లా దంచుకుంటే బాగుంటుందండి. మనం మిక్సీ పట్టుకుంటే మనం మెత్తగా అయిపోతుంది. కొంచెం దంచుకొని గట్టిగా పిండి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. మన ఎగ్ ఫ్రై లాగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా నూరేసుకొని మొత్తం ఇట్లా తీసేసుకుందాము. ఇట్లా నూరుకోవాలండి. ఇట్లా నూరుకొని తీసేసుకుందాము. మొత్తం నూరిన తర్వాత మళ్ళీ పిండుకుందాం గట్టిగా. దాంట్లోంచి కూడా నీరు వస్తుందండి, ఆ నీరు కూడా తీసేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఇట్లా నూరు పెట్టేసుకున్నాను. కొంచెం కొంచెం ఇట్లా తీసేసుకొని మనం ఇట్లా గట్టిగా పిండేసుకోవాలండి. ఇదిగోండి, చూసారు కదా రసం ఎట్లా వస్తుందో. ఇట్లా గట్టిగా పిండుకుంటే ఈ వాటర్ కూడా మొత్తం పోతుందండి. ఇదంతా జిగురు వాటర్ అండి, ఈ జిగురంతా పోతుంది. ఇట్లా పిండేసుకోవాలండి మొత్తము. ఇదిగోండి, ఇట్లా పిండేసుకోవాలి మొత్తము. ఈ అరటి పువ్వులు మాకు మా చిన్న వాళ్ళ ఫ్రెండ్ తెచ్చిచ్చిందండి, అమూల్య. మా చిన్నకి ఇష్టం అని చెప్పేసి అరటి పువ్వులు తీసుకొచ్చి ఇచ్చింది. Thank you Amulya. ఓకేనా? ఇవ్వండి, పిండుకున్న తర్వాత మొత్తం ఇట్లా నలిపేసుకోవాలి, పొడి పొడిలాడతా ఇట్లా నలిపేసుకొని ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాము. ఇదిగోండి, స్టవ్ ముట్టించి నేను బాండి పెట్టేసుకొని నూనె వేసేస్తానండి. ఒక మూడు స్పూన్లు నూనె. నూనె వేడవుతుంది. ఇదిగోండి, నూనె వేడైపోయింది. ఒక మూడు ఎండుమిరపకాయలు, మనం తాలింపు గింజలండి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు రెండు స్పూన్లు వేసుకుందాం. ఫ్రై బాగుంటుందండి తాలింపు గింజలు ఎక్కువ ఉంటే. ఈ ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి, ఒక ఆరు ఎల్లిపాయ రెబ్బలు ఇట్లా దంచేసేస్తున్నాను పొట్టుతోటే. ఇప్పుడు ఒక్క ఒక ఉల్లిగడ్డ అండి, ఎక్కువ లేదు, ఒకటే ఒక ఉల్లిగడ్డ తాలింపులో ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయిపోయినాయి కదా, కరివేపాకు కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది.
ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు, నువ్వులు అన్నీ ఇప్పుడు వేసేసుకుందాం. ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు, కొంచెం అంతా సాల్ట్. ఇందాక మనం ఉడకబెట్టినప్పుడు కూడా వేసాం కదా, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై చేసేసుకొని మళ్ళీ అమ్మటే అది వేసుకుందాం. అరటి పువ్వు రెండు కలిపి ఎగిపోతాయి, రెండు కలిసి ఎగుతాయండి. ఇట్లా ఫ్రై అవ్వగానే వేసేసేయండి. ఇట్లా పొడి పొడిలు ఆడుతూ ఉంటుంది. పిండిన తర్వాత నలిపేసుకోవాలండి మొత్తము. ఇట్లా మనం పిండితే ముద్దలాగా అవుతుంది కదా, ఇట్లా నలుపుకోవాలి. ఇట్లా అంటే ఊరికి నలిగిపోతుంది. ఇట్లా నలిపేసుకోండి. షుగర్ వాళ్ళకి, బీపీ వాళ్ళకి చాలా మంచిదండి అరటి పువ్వు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అరటి పువ్వు దొరికితే మాత్రం తప్పనిసరిగా తెచ్చుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్, ఆరోగ్యం కూడా మంచిదండి. ఇది వలటం వలవటం కొంచెం కష్టమే కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. వలవటం కూడా నేను చూపించాను కదా, కొంచెం కష్టపడితే మాత్రం టేస్టీగా చేసుకోవచ్చండి కర్రీ. చాలా బాగుంటుంది అన్నంలోకి కానీ చపాతీలోకి. ఇట్లా రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా అండి ఇట్లా రెండు నిమిషాలు వేయించుకుంటే అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది. ఇంకా మనం తీసేసుకుందాం గ్యాస్ బంద్ చేసుకొని. మనం ఉడకబెట్టుకుంటే కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతుంది. పచ్చిమిరపకాయ కారం కూడా నూనెలోనే ఫ్రై అయిపోయింది కదా, మంచిగా అయిపోయింది. ఇప్పుడు మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఆపేస్తున్నాను నేను. ఇంకా ఇదిగోండి, సింపుల్గా అరటి పువ్వు ఇంట్లో ఇట్లా చేసేసుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా చిన్నమ్మాయికి బాగా ఇష్టం అండి అరటి పువ్వు అంటే, అందుకని అమూల్య వాళ్ళ ఫ్రెండ్ మరీ మరీ తీసుకొచ్చి ఇచ్చిందండి. అమూల్యకి మళ్ళీ ట్యాగ్ చెప్తున్నాను నేను. కానీ మాత్రం టేస్ట్ బాగుంటుందండి. రైస్లో కానీ చపాతీలో కూడా బాగుంటుంది. మనకి షుగర్కి బీపీ కూడా చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా. ఎప్పుడైనా సరే అరటి పువ్వు కనపడితే మాత్రం ఇలా చేసుకొని తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లోకి చపాతీలోకి. మీకు నచ్చితే చేసుకోండి.